అశోచ్యాన్ అన్వశోచస్త్వం ప్రజ్ఞావాదంశ్చ భాషసే గతాసూన గతాసూంశ్చ నానుశోచంతి పండితా. యుద్ధభూమిలో అర్జునుడు శక్తిని కాదు, మనసు ధైర్యాన్ని కోల్పోయాడు. అప్పుడు శ్రీకృష్ణుడు చెప్పిన మొదటి మాట ఇదే: నీవు శోకించాల్సిన అవసరం లేని విషయాలకి శోకిస్తున్నావు. ఈ మాట మన రోజువారీ జీవితానికి అచ్చంగా సరిపోతుంది. చిన్న తప్పు జరిగితే మనం మనల్ని మనమే తప్పుపడతాం. ఒక ఫలితం రాకపోతే ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. భవిష్యత్తు గురించి ముందే భయపడుతూ ఈరోజు శాంతిని కోల్పోతాం. కానీ శ్రీకృష్ణుడు మనకు గుర్తు చేస్తున్న సత్యం ఏమిటంటే, మన బాధలో చాలా భాగం వాస్తవం వల్ల కాదు, మన ఊహల వల్ల. జ్ఞాని అంటే భావాల్లేని వ్యక్తి కాదు, భావాలను అర్థం చేసుకుని వాటికి లోబడకుండా నిలబడే వ్యక్తి. ఈ శ్లోకం మనకు నేర్పేదొకటే: జీవితంలో ఏ పరిస్థితి శాశ్వతం కాదు. అందుకే శోకంలో మునిగిపోకుండా మన ముందున్న కర్తవ్యంపై దృష్టి పెట్టాలి. ఇదే నిజమైన బుద్ధి, ఇదే నిజమైన స్థిరత్వం, ఇదే Bhagavadgita మొదటి జీవన పాఠం.